నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఒకటి, ఇవాళ నేను ఇక్కడ స్టేజ్ మీద ఉండి మాట్లాడటం కన్నా కూడా ఈ నాలుగు సంవత్సరాల నుంచి మీరు ఎన్ని ఇబ్బందులు పెడతారో, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారో, మీరు ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు దఫాలుగా డిఎస్సి వేసి దగ్గర దగ్గర పదివేల నుండి పన్నెండు వేల నోటి
నుంచి కంటిన్యూషన్గా ఉన్నాము. కోవిడ్ టైంలో మాత్రమే ఇక్కడ లేము. ఆఫ్టర్ that ఇంక అప్పటి నుంచి మొత్తం maximum four four five years approximately ఇక్కడ ఉన్నాము. నెలకి నాలుగు నుంచి ఐదు వేలు ఈజీగా అవుతుంది. జగన్ గారు ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తామనేసరికి మేము ఆశపడ్డాం. ఎవరైనా కామన్ కదా, ఇరవై మూడు వేల పోస్టులు అంటే ఆషామాషి కాదు. సో పోయినసారి జగన్ గారికి అధికారం ఇచ్చాం. బట్ జగన్ గారు ఏం చేశారు? మమ్మల్ని మోసం చేశారు. అట్లీస్ట్ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కావస్తుంది. పర్ ఇయర్ జాబ్ క్యాలెండర్ అన్నారు, లేదు. Per year ten thousand D S C అన్నాడు, లేదు. సరే పోనీ ఉపాధి ఏమన్నా కల్పించాడా అంటే అది లేదు.
వారసత్వం నిలబడటానికి నువ్వెందుకయ్యా మరి హామీ ఇచ్చావు? నువ్వెందుకు హామీ ఇచ్చావు? ఇప్పుడు డిఎస్సి ఎందుకని అంటున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. అసలు నువ్వు ఎందుకయ్యా బాబు? నీకెవరిచ్చాడు? నువ్వు ప్రధాన కార్యదర్శి ఎందుకు తప్పుడు మార్గాల్లో జగన్ గారిని నడిపించి ఇప్పుడు వరకు డిఎస్సి ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం నువ్వే అని తెలిసింది. ముందు నువ్వు తీసుకో, ముందు నీ దిగువయ్యా బాబు. ఇంకోటి ఏంటంటే మేము ఇంటర్మీడియట్ తర్వాత డిఎడ్ చేస్తామండి. మేము ఇది తప్ప మాకు ఆధారం చేస్తారు. ఇది తప్పితే డిఎడ్ చేసిన వాళ్ళకి మన సచివాలయంలో పోస్టులు వచ్చిందండి. ఒక్క డిఎడ్ చేసిన వాడికి అవకాశం ఉందా? లేదు. మరి ఎందుకు ఇంకా మా జీవితాలు ఆరు లక్షల మంది ఎప్పటికైనా ఉపాధ్యాయుడు అవుతామనే చేస్తాం. ఉపాధ్యాయుడు అయ్యిందే ఈ దేశం అనేది లేదు. మేము ఉపాధ్యాయుడు అవడానికే పుట్టాం. మాకు ఇంకా ఏమీ చేత కాదు, మాకు ఇంకేమీ చేత కాదు. ఇంకోటి ఏంటంటే మెగా డిఎస్సి, మెగా డిఎస్సి అనేది ఆయన అలవాటు చేశారు. వచ్చినంటే
కూడా మీ అందరూ వెనకమాల మేము అందరూ ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవాళ తెలుగుదేశం ఆధ్వర్యంలో కాదు, రాష్ట్రంలో ఉన్న బీఈడి విద్యార్థులు అందరూ ఆధ్వర్యంలో కూడా ఈ ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ మన అవనిగడ్డ నియోజకవర్గ యాక్టివిటీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జరిగిన విధ్వంసాన్ని మీరందరూ దృష్టిలో పెట్టుకుని మీరందరూ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మీ అందరూ అనుకుని ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాం. కనుక మనం నిరాహార దీక్ష చేస్తే మీ కోరికలు నెరవేరుతాయా?
రెండు వేల పద్దెనిమిది డిఎస్సి రాసి, అలాగనే ఐదు నెలలు టైం ఉండడంలో సచివాలయం రాసి అది కూడా పోగొట్టుకొని రెండు వేల పంతొమ్మిది నుంచి స్టిల్ ఈ రోజు దాకా ఇదే అవనిగడ్డ, ఇదే కోచింగ్ సెంటర్లో ఉంటూ మా మిత్రులతో కలుస్తూ ఇక్కడనే ఉద్యమంలాగా సాగిస్తున్న నా తోటి విద్యార్థులు.
పాటు నేను నాది ఒకటే డిమాండ్ అండి, అందరూ ఉద్యోగస్తులు కావాలి, కానీ మన పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవాలనేది మార్పు రావాలి. అలాగనే హామీ ఇచ్చినందుకు బాధలో సగం సగం బాధ దింపుకొని మా మా నిరుద్యోగుల తరపున జనసేన, టీడీపీ ఈ అప్రెంటిస్ అనే విధానాన్ని తొలగించి మెగా డిఎస్సి ఇచ్చి.
కృషి చేస్తేనే ఆ పోస్ట్ దక్కడానికి అవకాశం ఉంది. ఆ పోస్టుకి పదమూడు జిల్లాల వాళ్ళు కర్నూలులో పోటీ అండి అని ఈ పోస్టులకి నేను ఒక నాలుగు పోస్టులకే మాత్రమే నేను ఎలిజిబిలిటీ అని మన పేరెంట్స్కి కానీ మన సమాజానికి కానీ తెలియపరచాలి. నాకు ఇక్కడ నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు ఒకటే విషయం గుర్తుకొస్తుందండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆరు వేల ఒక్క పోస్టులు వేసారంటే నీకు ఒక్క పోస్ట్ రాలేదా అని అడుగుతారేమో అని ప్రశ్నతోనే నేను ఈ రోజుకి నిలబడిపోయి ఉన్నాను. ఇక్కడ చివరి వరకు కూడా నేను నిలబడి ఏదేమైనా కర్నూలు అయినా పోస్ట్ సంపాదిస్తానన్న ధీమా ఉంది. కానీ నా గురించి నేను మాత్రం ఆలోచించట్లేదు, నాతో ఉన్నటువంటి నలుగురికి ఉద్యోగం రావాలనే విషయంతో నేను ఆలోచించి ఎన్నాళ్ళు నా ఫ్రెండ్స్తో నేను రూమ్లో గడుపుతూ ఉన్నాను. కాబట్టి ఒక ఆయనకి డిఎస్సి ఎందుకు అనే ప్రశ్న వచ్చింది. మరి ఆయన ఎందుకు అనే ప్రశ్న మరి సమాధానం మనమే చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒక ఆయన డిఎస్సి అంటే ఏమిటి, ఇదో ప్రశ్న. మరి డిఎస్సి అంటే ఏమిటంటే ఆయనకు ఇంకో రకంగా చెప్పాలి. ఇంకో ఆయన డిఎస్సి మెగా అనే పదానికి మేము నిర్వచించలేమన్నారు. అంటే ఫిజిక్స్ సైంటిస్టులు ఎప్పటి నుంచో మెగా అన్న పదం అంత క్లిష్టంగా తీసుకొచ్చి మా ముందు పెడితే మెగా అన్న పదానికి నిర్వచనం మేము చెప్పలేము అన్నారు. మెగా అంటే ఫిజిక్స్ లో టెన్ పవర్ సిక్స్ అయితే నువ్వు ఈ రోజు ఆరు సున్నాలు ఆరు జిల్లాల్లో చూపించావు.
జాబ్ క్యాలెండర్ ఇస్తానంటూ, రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తానంటూ ఇస్తానని చెప్పి మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పి మాట ఇచ్చిన కంట జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఒక డిఎస్సీ వేశాడా? వేయకపోగా మీరు ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారో, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారో మీ అందరికీ తెలుసు, మీ మనస్సాక్షి తెలుసండి. ఇవాళ సగటున ప్రతి విద్యార్థి కూడా నెలొచ్చేపాటికి నాలుగు వేల నుంచి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టి కష్టపడి చదువుతున్న మీ
అనేక మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చాక ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో ఏం చేశారో మనం అందరం కూడా చూసాం. ఇక్కడ ఎందు ఇప్పుడు వరకు ఎవరైతే ఇక్కడ డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా చాలా మంది ఇప్పటికే మాట్లాడటం జరిగింది, ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు.
నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అవనిగడ్డలో ఎక్కడ డీఎస్సీ పడుతుందా, మనం ఇంటికి వెళ్తే మనం ఇక్కడ కోర్సులు మిస్ అవుతాము, ఇక్కడ చదువుకుని మన ఉద్యోగంతోనే మన ఇళ్ళకి వెళ్ళాలనే ఒక ఆలోచనతో, ఒక మంచి లక్ష్యంతో ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీరందరూ. ఇట్లా లక్షల సంఖ్యల్లో ఉన్నారు మన రాష్ట్రంలో. దగ్గర దగ్గర ఏడెనిమిది లక్షల మంది విద్యార్థులు డీఎస్సీ ఎప్పుడు పడుతుంది అని చెప్పి ఎదురు చూసే వాళ్ళ సంఖ్య ఉంది. ఎందుకంటే ఒక మంచి ఆలోచనతో ఒక ఉపాధ్యాయ రంగంలో మనం నలుగురికి విద్య చెప్పే లేని గొప్ప ఆలోచనతో మనం ఒక ఎప్పటి నుంచో అనుకుని చిన్నప్పటి నుంచి ఒక ఉపాధ్యాయుడిగా అవ్వాలి, ఒక ఉపాధ్యాయురాలుగా అవ్వాలని చెప్పి మీరందరూ చదువుకుని ఈరోజు ఇంతవరకు వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన విధానం ఎలా ఉందో మీరందరూ కూడా చూశారు. చాలా దురదృష్టకరం. మెగా డీఎస్సీ ఇస్తాం, మెగా డీఎస్సీ ఇస్తాం అని ఎన్నికల ముందు నుంచి ఈ రోజు వరకు కూడా మాటలు చెప్తూ గతంలో ఇరవై మూడు వేల పోస్టులు ఉన్నాయని అంటున్నారు, కానీ వాస్తవానికి యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు పోస్టులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కేంద్ర ప్రభుత్వం. అంటే యాభై వేల పోస్టులు ఖాళీగా ఉంటే ఈరోజు కేవలం ఆరు వేల ఒక్క వందకి మాత్రమే ఈరోజు డిఎస్సిని ప్రకటించడం జరిగింది. అది కూడా ఒక ఆరు జిల్లాలకి ఇంతవరకు ఒకటి కూడా పోస్టులు లేకుండా ఆరు జిల్లాల్లో సున్నా పోస్టులతో రిలీజ్ చేయటం అంటే ఇంతకన్నా దురదృష్టకరం మరొకటి లేదు. యాభై వేల పోస్టులు ఉంటే కేవలం ఆరు వేలు ఇచ్చి ఈరోజు మేము కూడా డీఎస్సీ ఇచ్చాం అని చెప్పుకుంటానికి తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మరొక ఆలోచన లేదు. రేపు ఎన్నికలు వస్తున్నాయి ఇంకో రెండు నెలల్లో, ఈ మేము డీఎస్సీ వేసి మేము నిరుద్యోగులకి వీరికి అండగా నిలబడ్డామని కేవలం మాట వరుసకి నిలబడే ఆలోచనతోనే ఈరోజు ఒక మంచి ఉపాధి కల్పిద్దాం, ఒక మంచి ఉద్యోగాలు కల్పిద్దామన్న ఆలోచన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేకపోవటం చాలా బాధాకరమైన విషయం. మీరందరూ కూడా గమనిస్తున్నారు, మీరు కూడా మాట్లాడుతూ ఉన్నారు అనేక విషయాలు. అవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు ప్రభుత్వం మనకి డీఎస్సీ, మెగా డీఎస్సీ ఇచ్చేంత వరకు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో దీక్షలు జరుగుతున్నాయి. నిన్న విజయనగరంలో జరిగింది, అనంతపూర్లో జరుగుతుంది, అనేక చోట్ల ఈరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇవాళ అవనిగడ్డలో జరుగుతుంది. మనం తప్పకుండా మీకు అండగా మేము కూడా ఉంటాం, ఈ మెగా డీఎస్సీ ఇచ్చే దాంట్లో ఉంటామని చెప్పి మేము కూడా తెలియజేస్తూ, ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి మద్దతుగా వారు అనేక ప్రకటనలు కూడా చేయటం జరిగింది. తప్పకుండా రేపు ప్రభుత్వం రాగానే వారు కూడా ఈ మెగా డీఎస్సీ ఇచ్చి అందరికీ అండగా నిలబడతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు అనేక మంది నాలుగైదు సంవత్సరాలుగా ఇక్కడ విద్యార్థులు పండగలకి కూడా వెళ్లకుండా ఇక్కడే ఉండి చేస్తున్నారంటే వారి యొక్క దీక్ష. ఎందుకంటే మనకే తెలుసు, మేము అంతా విద్యార్థి దశ నుంచి వచ్చిన వాళ్ళమే. సో ఎప్పుడైతే చదువు పూర్తి అయిపోయిందంటే ఆ పక్కన ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఏం చేస్తున్నాడు మీ అబ్బాయి అవి ఇవి అని వంద రకాలుగా అంటారు. అవన్నీ మేము ఉద్యోగం సంపాదించాకే వెళ్ళాలనే ఆలోచనతో చాలామంది ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి. తప్పకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మనం ఒత్తిడి పెట్టి ఈ మెగా డిఎస్సి వేయించే దాంట్లో మేము కూడా మీ వెనక ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాని పక్షంలో రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చాక తప్పకుండా మెగా డిఎస్సి ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ.